Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవయవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములు కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు ఈ లోకంలో నమ్మకస్తులైన వారు ఉన్నారా అని వెతుకుతున్నాడండి. అంటే నమ్మకస్తులు చాలా చాలా కొరతగా ఉంటున్నారు. ఎందుకు దేవుడు నమ్మకస్తులను వెతుకుతున్నాడంటే వారిని అభివృద్ధిపరచాలని, వారిని ఆశీర్వదించాలని, క్రమక్రమంగా హెచ్చించాలని, దినదినము కూడా వారిని వర్ధిల్ల చెయ్యాలని, వారి కుటుంబాన్ని, వారి పిల్లలను మేలులు దీవెనలతో నింపాలని, తన పరలోక రాజ్యానికి వారసులనుగా చెయ్యాలని నమ్మకస్తులను వెతుకుతున్నాడండి ఆ దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఎక్కడ చూసినా యథార్థంగా ప్రవర్తించేవారు, నమ్మకంగా జీవించేవారు, దేవునిని భయభక్తులతో పూర్ణ హృదయంతో సేవించేవారు చాలా తక్కువగా ఉంటున్నారు. ప్రియ దేవుని బిడలారా, వాస్తవానికి మనం దేవుని దృష్టికి అవిధేయతగా జీవిస్తూ, విరోధమైన కార్యములు చేస్తూ, మన మనసుకు తగినట్లుగా దేవునికి ఎంతో దుఃఖాన్ని కలిగిస్తూ జీవించే మనల్ని దేవుడు ప్రేమించాడు. తన విలువైన ప్రాణాన్ని మన కొరకు అర్పించినాడు. తన రక్తాన్ని దారదారులుగా కార్చి మనల్ని పాపం నుండి విడిపించి పరిశుద్ధుల గుంపులో ఉంచాడు. ఇలాంటి మనము ఆ దేవునిని ప్రేమించే వారిమిగా ఉండాలండి. నిత్యము ఆయన యందు నమ్మిక ఉంచి జీవించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవునిని నమ్మిన వారు, ఆయనను ప్రేమించేవారు కూడా వర్ధిల్లే జీవితాన్ని కలిగి లేరండి. కారణం, పాపాన్ని దేవుని వద్ద ఒప్పుకొని విడిచిపెట్టలేకపోతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మీరనుకోవచ్చు దేవునిని నమ్మిన వారు పాపం చెయ్యరు కదా అని. ప్రియులారా, మనం ప్రతిదినము ఏదో ఒక విషయంలో పడిపోతూనే ఉంటాము. ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటున్నాడు దేవుడు. అంటే దేవుడు చెయ్యొద్దన్న పనిని చెయ్యడం పాపంతో సమానమండి. వాక్యం చదవకపోయినా, ప్రార్థించకపోయినా, ఆయన సన్నిధికి వెళ్ళకపోయినా అది పాపంతోనే సమానము. ప్రియులారా, నిత్యము ఈనాడు మన హృదయాన్ని కఠినపరుచుకుంటున్నాము. ఎందుకంటే పాపాన్ని ఒప్పుకునే హృదయం మనలో ఉండడం లేదు. నేనెప్పుడు పాపం చేశాను, నేను పాపిని కాదు, నేను మంచిదానిని, మంచి వాడను అని మనల్ని మనం హెచ్చించుకుంటున్నాము. పాపాన్ని ఒప్పుకోవాలన్న హృదయం మనలో ఏమాత్రం ఉండడం లేదు. కీడులో పడేవారిమిగా ఉంటున్నాము. ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అన్న వచనం ప్రకారం ప్రియులారా, ఈనాడు మనం చిన్నదైనా పెద్దదైనా ఎలాంటి పాపాన్నైతే ఒప్పుకోలేకపోతున్నామో, దానిని విడిచిపెట్టలేకపోతున్నామో ఆ కారణాన్ని బట్టే మనం వర్ధిల్లలేకపోతున్నామండి. మనం చేసే పనిలో అభివృద్ధి లేదు, కుటుంబాలలో ఆశీర్వాదములు లేవు. ప్రియులారా, ఈనాడు దేవునిని నమ్మినంత మాత్రాన మనం ఆశీర్వదించబడాలని రూలు లేదండి. మనం వర్ధిల్లాలని గ్యారంటీ లేదు. ఎందుకంటే దేవుని నమ్మిన వారు కూడా ఆయన ఆజ్ఞలను తిరస్కరించే వారిగా ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దృష్టికి మనం అపనమ్మకస్తులంగా జీవిస్తున్నాము. ఈనాడు మనం ఆయన దృష్టికి నమ్మకస్తులంగా ఉండాలంటే నిత్యము మన పాప స్థితిని ప్రభు పాదాల వద్ద ఒప్పుకోవాలి. ఆయన ఆజ్ఞలను అనుసరించి నిత్యము భయము కలిగి ప్రవర్తించాలి. బైబిల్ గ్రంథంలో దేవుడు మోషేను గురించి చక్కని సాక్ష్యమిస్తున్నాడు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తునిగా ఉన్నాడు అని. ప్రియులారా, ఆనాడు ఇశ్రాయేలీల బాధ్యతను దేవుడు మోషేకు అప్పగించాడు. ఇశ్రాయేలు ప్రజలైతే ప్రతి పరిస్థితిలో మోషే మీద సనుగుతూ గునుగుతూ నిత్యం ఆయనను ప్రశ్నిస్తూ ఎంతో విసిగించినారు, ఆయనను బెదిరించినారు. అయినప్పటికీ దేవుడు అప్పగించిన పనిని మధ్యలోనే విడిచిపెట్టలేదండి. మోషే గారు సంపూర్ణం చేశాడు. ఆయన ఆజ్ఞలను అనుసరించి మోషే జీవించినాడు. దేవుని దృష్టికి నమ్మకస్తునిగా నడుచుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనల్ని గురించి దేవుడు ఎలాంటి సాక్ష్యాన్ని ఇస్తున్నాడు? అసలు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకునే స్థితిలో మనమున్నామా? ఆయన హృదయానుసారంగా జీవిస్తున్నామా అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మన పట్ల ఎంతో నమ్మకస్తునిగా ఉన్నాడండి. ఆయన వాగ్దానములు మన జీవితంలో నెరవేర్చడంలో నమ్మకస్తుడు, మన పాపములు క్షమించుటలో నమ్మకస్తుడు, సమస్త దుర్నీతి నుండి, కీడు నుండి, అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుండి మనల్ని తప్పించుటలో నమ్మకస్తుడండి. దుష్టు నుండి, అపవాది నుండి మనల్ని తప్పించుటలో నమ్మకస్తుడు. ప్రియ సహోదరి సహోదరుడా, అన్నిటికంటే మనల్ని నిర్మూలం కానివ్వకుండా తన కృపా వాత్సల్యత మనపై చూపాడు. ఎంతైనా ఆ దేవుడు నమ్మదగిన వాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం కూడా ఇంత గొప్ప దేవుని ఎదుట నమ్మకమైన వారిమిగా జీవించుదామా? మనలో పాపాన్ని తొలగించుకుందామా? ప్రతి పరిస్థితిలో మన మనసును నమ్ముకోకుండా దేవుని యందు నమ్మకముంచుదామా? ప్రియులారా, ఇంతవరకు మన తల్లిదండ్రుల దృష్టికి, మన పిల్లల దృష్టికి, అలాగే భర్త దృష్టికి, భార్య దృష్టికి, యజమానుల దృష్టికి, సేవకుల దృష్టికి, బంధువుల దృష్టికి మనం ఎలా నడుచుకుంటున్నాము? వారికి తెలియకుండా ఏమైనా రహస్య పాపాలను చేస్తున్నామా? ఏమైనా విషయాలు సంగతులు దాచిపెట్టేవారిమిగా ఉంటున్నామా?
ఆనాడు యోసేపు భక్తుడైతే పోతీఫరు ఇంట ఎంతో నమ్మకస్తునిగా జీవించినాడు. నా యజమానుని దృష్టికి, నా దేవుని దృష్టికి ఇంత ఘోరమైన పాపాన్ని నేను చెయ్యలేను అని ఆ పాపం నుండి పారిపోయాడండి. తన్ను తాను పవిత్రపరుచుకున్నాడు. కాబట్టే దేవుడు యోసేపు గారును ఎంతో హెచ్చించినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనము కూడా మన యజమానుల దృష్టికి నమ్మకస్తులంగా జీవించాలండి. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు నీ యజమానుని దృష్టిలో నువ్వు నమ్మకమైన వ్యక్తిగా ఉన్నావా? సంఘంలో నమ్మకంగా బాధ్యతలు నెరవేరుస్తున్నావా? నమ్మకంగా దేవుని సేవ చేస్తున్నావా? లేక అనేకులను నమ్మి మోసపోయిన స్థితిలో నీవున్నావా? ప్రతి పరిస్థితిని తలుచుకుంటూ భయపడుతూ జీవిస్తున్నావా? లోక సహవాసంలో మునిగిపోయావా? యెహోవాయందు నమ్మిక యుంచువారు కదలక నిలుచు సీయోను కొండవలే ఉంటారట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేవుని సహవాసమునకు నిన్ను పిలిచినవాడు నమ్మదగినవాడండి. ఈ దినము నుండి మనం కూడా దేవుని దృష్టికి నమ్మకస్తులంగా జీవిస్తూ మెండైన మేలులు ఉపకారములను పొందుకుందాము. మన మనసును, మన బలాన్ని, జ్ఞానాన్ని, శక్తిని కాకుండా దేవుని శక్తిని, ఆయన గొప్పతనాన్ని నమ్ముదాము. అప్పుడు దేవుడు తన యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములను మన జీవితంలో జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునన్నారు. దేవా, ఇంతవరకు మేము ఏ విషయంలో అపనమ్మకస్తులంగా జీవించినామో, ఎక్కడైతే మీకు దుఃఖాన్ని కలిగించినామో దయతో మమ్మల్ని క్షమించండి దేవా. సంఘంలో, సమాజంలో, మా కుటుంబ సభ్యుల, మా యజమానుల మధ్య మేము అపనమ్మకస్తులంగా జీవించిన ప్రతి పరిస్థితిని బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా. ఈ దినము నుండి మీ దృష్టికి మేము అపనమ్మకస్తులంగా ఉండకుండా నమ్మకమైన వారిమిగా ఉండి మీ యొద్ద నుండి గొప్ప దీవెనలు పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఆనాడు మోషే గురించి మీరు చక్కని సాక్ష్యం చెప్పారు. నా ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడన్నారు. ఈనాడు మేము కూడా అట్టి సాక్ష్యాన్ని మీ యొద్ద నుండి పొందుకొనుటకు మీరే మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. మా విశ్వాసాన్ని బలపరచండి దేవా. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ గొప్ప వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మిమ్మును సేవించే బిడ్డలు మీ దృష్టికి నమ్మకస్తులుగా ఉంటూ మీ యొద్ద నుండి మేలులు ఆశీర్వాదములు ఎదుర్కొనుటకు మీరే సహాయం చెయ్యండి దేవా, కృప చూపించండి దేవా. ఈనాడు ప్రతి పరిస్థితిలో మీపై ఆధారపడే మనసును మాకు అనుగ్రహించండి దేవా. మీరు మాత్రమే నమ్మకమైన దేవుడు తండ్రి, మీరు మాత్రమే నీ బిడ్డలకు సహాయం అందించే దేవుడు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఎందరైతే ప్రియులు ఈ దినమున వారి వారి పనుల నిమిత్తం వెళ్తూ వస్తున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలు వెలుపలికి వెళ్తుండగా, ఇంట్లోకి వస్తుండగా మీరే వారిని దీవించండి దేవా. మీ మెండైన ఆశీర్వాదముల చేత వారిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. ఈ దినమంతా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా మీరే వారికి గొప్ప సహాయాన్ని అందించండి దేవా. బిడ్డలు పనిలో మీరే జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఉద్యోగ నిమిత్తం వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారాలు చేయాలని వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతలను ఉంచండి. అధికారులకు లోబడి నమ్మకంగా పనిచేసే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎంతో ఆశతో ఎదురు చూస్తుండగా, కనిపెట్టుకుని ఉంటుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కోరికను మీరు తీర్చండి దేవా. బిడ్డల హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పరీక్ష రాయాలని వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. ప్రతి ఆటంకం, అపాయం, ప్రమాదాల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. వారి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. అయ్యా, ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసే తెలివిని, జ్ఞానాన్ని వారికి దయచేయండి. ఏ ఒక్క ప్రశ్న కూడా విడిచిపెట్టకుండా మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి సబ్జెక్టు మంచిగా రాసే కృపను దయచేయండి ప్రవ్వా. పరలోకపు జ్ఞానం చేత బిడ్డల్ని నింపండి దేవా. చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా ప్రతిదీ గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న భాగస్వామిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు. ఏకాంగులను సంసారులుగా చేస్తానన్నారు దేవా. బిడ్డల ఎడల మీ కృప చూపించండి దేవా. బిడ్డల ఎడల మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం చేయండి. ప్రతి కొరతను కూడా మీరు తీర్చండి దేవా. వివాహం జరిగిన తర్వాత భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని మీ అందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయం చేయండి. మంచి జ్ఞానంతో వారి కుటుంబాన్ని కట్టుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి దేవా. దుష్టు నుంచి రక్షించండి దేవా. బిడ్డలకు మంచి క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎందరైతే ప్రియులు రకరకాల అనారోగ్యాలతోటి బాధపడుతున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డల్ని మీరు బాగు చేయండి, మంచి ఆరోగ్యం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరణకరమైన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు సంతానం లేక బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. హాస్పిటల్స్కి వెళ్తుండగా, టెస్టులు చేయించుకుంటుండగా మీరే వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా సఫలపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. కృప చూపించండి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచండి దేవా. అయ్యా, బిడ్డల్లో ఉండే భయాలను తొలగించండి దేవా. మంచి క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు దీవించండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను దీవించండి. వారి బిడ్డలను మీరు ఆశీర్వదించండి. కుటుంబంలో అక్కరల కొరతలు మీరు తీసివేయండి. సంఘాలను కూడా మీరు దీవించండి తండ్రి. సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, శ్రమను సంపూర్ణంగా తొలగించండి దేవా. శత్రు భయాల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. నాయన, మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, సహాయం చేయండి. ఈనాడు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు చక్కని ఉద్యోగం వచ్చేలాగున మీరే వారి ఎడల అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి కష్టం, వారి బాధ, వారి వ్యాధి, వారి సమస్య సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డల ఎడల మీరే అద్భుతాన్ని చెయ్యండి దేవా. ప్రతి రిక్వెస్ట్ కూడా మీరే గొప్ప సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డలు మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా నష్టపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి పట్ల మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలు నుంచండి. ఈ దినమంతా మీరే వారిని కాపాడండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.